Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి Shiksha Mano vijnan, దీంట్లో వికాస్కి అవస్థాయే, దాంట్లో kishoraavastha అన్నమాట. దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తి డీటెయిల్స్ని తెలుసుకుందాం. मनोवैज्ञानिकों ने शैक्षिक दृष्टि से बाल विकास को तीन अवस्थाओं में बांटा है. మనోవైజ్ఞానికులు శైక్షిక దృష్టితో ఈ బాల వికాసాన్ని మూడు అవస్థల్లో విభజించారనమాట. అదేంటంటే శైశవావస్థ, బాల్యావస్థ, kishoraavastha అన్నమాట. అయితే ఈ kishoraavastha తర్వాత ప్రౌఢావస్థ అనేది కూడా ఉందన్నమాట. ఇది బా శైశవావస్థ వచ్చేటప్పటికి జన్మసే పుట్టిన దగ్గర నుండి ఐదు సంవత్సరాలు, కొంతమంది ఆరు సంవత్సరాలు అని కూడా అంటున్నారు అనమాట. ఐదు లేకపోతే ఆరు సంవత్సరాలు. అయితే ఇక్కడ మనం ఏంటంటే ఎగ్జామ్లో వచ్చినప్పుడు zero to five, zero to six అని మాత్రం రావు. ఒకవేళ వస్తే మాత్రం మనం జీరో టు సిక్స్ అనేది పెట్టాలన్నమాట. బాల్యావస్థ వచ్చేటప్పటికి ఫైవ్ టు ట్వెల్వ్ లేకపోతే సిక్స్ టు ట్వెల్వ్ అనమాట. kishoraavastha వచ్చేప్పటికి ట్వెల్వ్ టు ఎయిటీన్. रास के अनुसार बाल के బాలక కే Vikas ki avastae చార్ హై. అయితే రాస్ అనేటటువంటి మనోవైజ్ఞానికుడు చెప్పిన దాని ప్రకారం ఈ వికాస్కి అవస్థలు నాలుగు అని చెప్పారనమాట. శైశవావస్థ, బాల్యావస్థ, kishoraavastha, ప్రౌఢావస్థ. పద్దెనిమిది తర్వాత ప్రౌఢావస్థ అని చెప్పి చెప్పారు. ఇంకా కొంతమంది ఏంటంటే పద్దెనిమిది టు అరవై ప్రౌఢావస్థ అని, తర్వాత అరవై నుండి వృద్ధావస్థ అని కూడా చెప్పారనమాట. రాస్ చెప్పిన దాని ప్రకారం మాత్రం వికాస్కి అవస్థయే నాలుగు అనమాట. kishoraavastha శబ్ద్ అంగ్రేజీ మే అడల్సెన్స్ కహతే హై. కిషోరావస్థను ఏమంటారంటే ఇంగ్లీష్లో అడల్సెన్స్ అంటారనమాట. ఇది जिसकी उत्पत्ति लैटिन भाषा से లెడెస్కోర్ సే హుయి హై. ఇది లాటిన్ భాష శబ్దం అన్నమాట. ఆ భాషలో ఉన్నటువంటి ఎడల్సర్స్ అనేటటువంటి పదం నుండి వచ్చిందనమాట. అయితే దీనికి అర్థం ఏంటంటే పరిపక్వతకి ఓర్ బడన, To grow to maturity, maturity వైపు మనం ప్రయాణం చేయటం అని చెప్పి అంటాం. ఇక్కడ మనకి kishoraavastha ని ఇంగ్లీష్లో ఏమంటారు అంటే అడోసెన్స్ అంటారు. ఇది ఏ భాషా పదము అంటే లాటిన్ భాషా పదం అనమాట. అలాగే రాస్ కే అనుసార్ బాలక్ కే Vikas ki avastae కితనీ హై అంటే చార్ అనమాట. शैक्षणिक दृष्टि से वैज्ञानिकों ने विकास की अवस्थाएं कितने बताए అంటే తీన్ అనమాట. శైశవ, బాల్య, కిషోర్. తర్వాత kishoraavastha కా విభాజన్. మరి kishoraavastha ని కూడా మళ్ళీ దాన్ని రెండు భాగాలుగా విభజించారనమాట. ఇసే దో భాగమే బాంటా హై. అవి ఏంటంటే పూర్వ kishoraavastha, ఉత్తర kishoraavastha. ఈ పూర్వ kishoraavastha ను అంటే ఏమంటారంటే ఎర్లీ అడోల్సెన్స్ అంటారు. ఇది పదమూడు నుండి పదహారు సంవత్సరాల వరకు అనమాట. ఉత్తర kishoraavastha అయితేనేమో లేట్ అడోల్సెన్స్ అంటారు. ఇది పదిహేడు నుండి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు అని చెప్పి చెప్తారనమాట. kishoraavastha కి నామ్, ఈ kishoraavastha కి ఇంకా ఏమేం పేర్లు ఉన్నాయంటే స్వర్ణకాల్, వసంత ఋతుకి అవస్థ, దుఃఖీ అవస్థ, ఉలఝనోं की అవస్థ, అత్యంత జటిల అవస్థ, మూర్త చింతన్ కి అవస్థ, విద్రోహి ఉమ్రని, ఇలా ఈ kishoraavastha కి పేర్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ వరకు మనం బాల Vikas ki avastae తీన్ అన్నాం, రాస్ కే అనుసార్ చార్ అన్నాం. kishoraavastha అంటే అడోసెన్స్ అని, ఇది లాటిన్ భాషా పదమని. అడోల్సెన్స్ అంటే పరిపక్వతకి ఓరు, అంటే టు గ్రో టు మెచ్యూరిటీ అనమాట. kishoraavastha ని రెండు భాగాలుగా విభజించారు, పూర్వ kishoraavastha, ఉత్తర kishoraavastha. పూర్వ kishoraavastha అంటే పదమూడు నుండి పదహారు సంవత్సరాలు, ఉత్తర kishoraavastha అంటే పదిహేడు నుండి ఇరవై ఒక్క సంవత్సరాలు అని చెప్పి చెప్పుకున్నాం. దీని kishoraavastha కి ఇంకా మరికొన్ని పేర్లు స్వర్ణకాల్, వసంత ఋతుకి అవస్థ, దుఃఖీ అవస్థ, ఉలఝనోं की అవస్థ, అత్యంత జటిల్ అవస్థ, అమూర్త చింతన్ కి అవస్థ, విద్రోహి ఉమ్ర్ అని వీటి పేర్లు ఉన్నాయన్నమాట. इस उम्र में लड़कों को हार्मोनल परिवर्तन की वजह से गुस्सा ज़्यादा आता है और चिड़चिड़ापन बढ़ जाता है. ఈ వయసులో బాలుర్లో హార్మోన్లు ఎక్కువ అవడం మూలాన ఆ కారణంగా వాళ్ళలో కోపము, చిరాకు అనేటటువంటి ఎక్కువగా ఉంటాయన్నమాట. పరిభాష అంటే డెఫినేషన్స్ అన్నమాట. స్టెన్లే హాల్ అన్నారు, kishoraavastha బడే సంఘర్ష తుఫాన్ వా విరోధికి అవస్థ హై.
స్టెన్లే హాల్ అనే ఆయన kishoraavastha సంఘర్షణతో కూడింది, తుఫాను విరోధించేటటువంటి అవస్థ అని చెప్పి చెప్పారనమాట. kishoraavastha మే మాతా పితా సే జ్యాదా మిత్రం పర్ రఖతా హై. ఈ కిషోర్ వాళ్ళలో వచ్చేటటువంటి మార్పు ఏంటంటే పరివర్తన అంటే మార్పు. ఏ మార్పు వస్తుందంటే ఇక్కడ తల్లిదండ్రులకి చెప్పినటువంటి మాటకి విలువ, ఎక్కువ ఫ్రెండ్స్ యొక్క సలహాలు తీసుకోవటము, వాళ్ళ మాటనే వేదంగా పాటిస్తూ ఉంటారనమాట. किशोर की वाणी में कर्कशता एवं किशोरी की वाणी में कोमलता तथा मिठास आ जाती है. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ కిషోరావస్థలో మగపిల్లలు అయితే టోను కర్కశత్వంగా మారుతుంది, కోమలత్వం అనేది ఉండదన్నమాట. కానీ ఆడపిల్లలు అయితే చాలా కోమలత్వంగా మధురంగా మారుతుందన్నమాట ఈ ఈ కిషోరావస్థలో అన్నమాట. kishoraavastha స్టెన్లే ఏమన్నారంటే kishoraavastha ప్రబల్ దబావ్ తనావ్ తుఫాన్ ఏమో సంఘర్ష్ కి అవస్థ అని స్టెన్లే హాల్ అన్నారనమాట. किशोरावस्था में शारीरिक, मानसिक व सामाजिक विकास है वह अचानक होती है. ఇక్కడ ఈ కిషోరావస్థలో శారీరకంగా, మానసికంగా, సామాజికంగా ఉన్నట్టుండి సడన్గా మార్పులు జరుగుతాయి అన్నమాట. స్టెన్లే హాల్ చెప్పింది ఏంటంటే సంఘర్ష తుఫాన్ అన్నమాట. కిషోరావస్థని సంఘర్ష తుఫాన్ కి అవస్థ అని చెప్పారనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కిల్ పైట్రిక్ ఏమన్నారంటే kishoraavastha జీవన్ కా సబ్సే కఠిన్ కాల్ హై. కిల్ పైట్రిక్ కఠిన్ కాల్ అని చెప్పి అన్నారనమాట. స్టెన్లే హాల్ ఏమో సంఘర్ష తుఫాన్ అంటే కిల్ పైట్రిక్ కఠిన కాల్ అని చెప్పారనమాట. వ్యాలంటైన్ ఏమన్నారంటే kishoraavastha అపరాధికి ఏక్ నాజుక్ అవస్థ హై. వ్యాలంటైన్ ఏమో అపరాధ అని గుర్తుపెట్టుకోండి. స్టెన్లేనేమో సంఘర్ష తుఫాను, కిల్పైట్రిక్ ఏమో కఠిన కాల్ అని చెప్పాడు, వ్యాలంటైన్ ఏమో అపరాధ అని చెప్పి చెప్పాడు అనమాట. ఈ వర్డ్స్ గుర్తుపెట్టుకుని ఈ శాస్త్రవేత్తలను కూడా మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. పరివర్తన దీంట్లో వచ్చేటటువంటి మార్పు ఏంటంటే కాల్పనిక జగత్ మే విచరణ కర్నే కే కారణ్ ఉన్కి ప్రవృత్తి అంతర్ముఖి రహతీ హై. కాల్పనిక్ అంటే ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారనమాట. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి వాళ్ళ భావాలన్నీ కూడా అంతర్ముఖంగా ఉంటాయి. సాహిత్యం, కళ ఏవం సంగీత్ కే ప్రతి రుచి బఢ్ జాతి హై. సాహిత్యం అన్నా, కళలన్నా, సంగీతం అన్నా ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట ఈ స్టేజీలో. కిషోరావస్థకి ప్రముఖ విశేషతాయే. మరి ఈ స్టేజీలో వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు, విశేషతలు ఏమి ఉన్నాయంటే లంబాయి వ వికాస్ మే సర్వాధిక వృద్ధి హై. హైట్ పెరగడం, వెయిట్ పెరగడం ఈ స్టేజీలో బాగా ఎక్కువ తేడా కనిపిస్తుంది అనమాట. మానసిక వికాస్ మే తీవ్రత, చింతన్, మనన్, స్మరణ్. మానసిక అభివృద్ధిలో కూడా ఎక్కువ ఫాస్ట్నెస్ ఉంటుందన్నమాట. ఆలోచించటం, గుర్తు తెచ్చుకోవడం ఇవన్నీ అన్నమాట. కామశక్తికి పరిపక్వత ఈ స్టేజీలో kishoraavastha లో నిన్న టీనేజ్ అని కూడా అంటామన్నమాట. ఇక్కడ సెక్సువాలిటీ పరిపక్వతకి వస్తుందన్నమాట. నషాకి ఓర్ ఉన్ముక్త హోతీ హై. నష అంటే మత్తు పదార్థాలు అన్నమాట. ఈ స్టేజీలో ఇప్పుడు సిగరెట్లు తాగడము, డ్రింక్ చేయటము, మాదక ద్రవ్యాలను తీసుకోవడము, అట్లే పాన్ పరాకులని ఇలాంటి మత్తు పదార్థాలను సేవించటం అనేది ఈ స్టేజీలో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఫ్రెండ్స్కి వాల్యూ ఇస్తారు. ఫ్రెండ్స్కి వాల్యూ ఇచ్చేటప్పటికి మనకి దొరికినటువంటి ఫ్రెండ్స్ మంచి వాళ్ళైతే మన భవిష్యత్తు మంచిగా మారుతుంది. అదే చెడ్డ వాళ్ళైతే మనని కూడా ఆ మార్గంలోకి లాగుతారనమాట. కాబట్టి ఇక్కడ నషాకి ఓర్ ఉన్ముక్త హోతీ హై. దివా స్వప్న దేఖ్నే లగ్తా హై. పగటి కలలు కంటూ ఉంటారనమాట. దివా స్వప్న, దివా అంటే పగలనమాట. పగటి కలలు కంటూ ఉంటారు. ఎక్కడో ఊహాలోకాల్లో జీవిస్తూ ఉంటారనమాట. విషమలింగి ఆకర్షణ పాయా జాతా హై. ఈ స్టేజీకి వచ్చేటప్పటికి kishoraavastha లో అమ్మాయిలు అబ్బాయిల్ని, అబ్బాయిలు అమ్మాయిల్ని ఆకర్షించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క అందచందాలు, ఆకర్షణ, వస్త్రధారణ వాటి మీద ఎక్కువ శ్రద్ధ కూడా తీసుకుంటూ ఉంటారనమాట. స్వతంత్రతకి భావన, వీళ్ళు ఎవరు చెప్పిన మాట కూడా వినరనమాట. వాళ్ళకి వాళ్ళు స్వతంత్రంగా జీవించాలని, అలాగే సంపాదించుకోవాలని, తన భవిష్యత్తుకి పునాది వేసుకోవాలని అనుకుంటారనమాట. ఈశ్వర వ ధర్మమే ఉపాసన వ ఆస్థ. భగవంతుడంటే నమ్మకము, అని సేవించటం, ఇది ఈ టీనేజ్ యొక్క లక్షణాలు అన్నమాట. కాల్పనిక్ దునియా మే రహనా, ఈ స్టేజీలో ఎక్కువ ఊహాలోకంలోనే ఉంటూ ఉంటారు. जैसे धनी बनना, आराम से ज़िंदगी बिताना, इसके लिए गलत मार्ग पर जाने से भी नहीं कतराते हैं. ఇక్కడ ఏంటంటే నేను ధనవంతునవ్వాలి, హ్యాపీగా జీవితం గడపాలి, ఎంజాయ్ చేయాలి, డబ్బులు బాగా సంపాదించుకోవాలి, ఇలా అలా ఊహాలోకాల్లో ఊహించుకుంటూ మరి ఆ డబ్బు కోసం తను అనుకున్న కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఏం చేస్తున్నారంటే తప్పుడు మార్గంలో కూడా ఎంచుకుంటూ ఉంటారన్నమాట.
శారీరక వికాసం వచ్చేటప్పటికి ఎముకలు శైశవావస్థలో అయితే టూ సెవెంటీ ఉంటాయి, బాల్యావస్థలో త్రీ ఫిఫ్టీ ఉంటాయి, kishoraavastha లో వచ్చేప్పటికి టూ not six అనమాట. ఇక్కడ మనకి శైశవావస్థ కంటే బాల్యావస్థకి ఎక్కువ ఉన్నాయి, తర్వాత kishoraavastha కి శైశవావస్థ కంటే తక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు వచ్చేటటువంటి క్వశ్చన్లో ఎముకలు హడ్డియా కిస్ అవస్థ మే అధిక హోతీ హై అంటే బాల్యావస్థ, కిస్ అవస్థ మే కమ్ హోతే హై అంటే kishoraavastha అనుకోవాలన్నమాట. ఇక్కడ దాంత్ దాంత్ అంటే పళ్ళు అనమాట. శైశవావస్థలో పదహారు పళ్ళు మాత్రమే ఉంటాయన్నమాట. వీటిని మనం పాల పళ్ళు అంటాం అనమాట. శైశవావస్థలో పదహారే ఉంటాయి. తర్వాత బాల్యావస్థ వచ్చేటప్పటికి గట్టిగా స్థిరపడిపోతాయి, ఇక్కడ పదిహేనే ఉంటాయన్నమాట పళ్ళు, ఒకటి తగ్గుద్ది. తర్వాత kishoraavastha వచ్చేటప్పటికి మళ్ళీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉంటాయన్నమాట. మనకి మరి మామూలుగా ముప్పై రెండు పళ్ళు అంటాం కదా అనే డౌట్ రావచ్చు. కాకపోతే ఇక్కడ మనకి జ్ఞానదంతాలు అనేవి నాలుగు ఉంటాయన్నమాట, రెండు దవళ్ళకి చివర. ఆ నాలుగు దంతాలు మనకి kishoraavastha అయిపోయిన తర్వాత ఎప్పుడైనా రావచ్చు అనమాట. kishoraavastha తర్వాత పద్దెనిమిది తర్వాత మనకి ఎప్పుడైనా రావచ్చు, కానీ kishoraavastha లో మనకి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మాత్రం ఉంటాయన్నమాట. హృదయకి దడకని వచ్చేటప్పటికి శైశవావస్థలో వన్ ఫార్టీ పర్ మినిట్, నిమిషానికి నూట నలభై సార్లు కొట్టుకుంటుంది. బాల్యావస్థలో వంద సార్లు, kishoraavastha లో డెబ్బై రెండు సార్లు. మనకి గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది అని చెప్తాము, కానీ హృదయకి ధడకన్ కబ్ అధిక్ హోతీ హై, కిస్ అవస్థ మే అధిక్ హోతీ హై అంటే శైశవావస్థ అన్నమాట. ఇక్కడ హడ్డీ వచ్చేటప్పటికేమో kishoraavastha లో తక్కువ ఉంటాయి, శైశవావస్థలో మీడియంగా ఉంటాయి, బాల్యావస్థలో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దంతాలు వచ్చేటప్పటికి kishoraavastha లో ఎక్కువ ఉంటాయి. అలాగే హృదయకి దడకన్ను వచ్చేటప్పటికి గుండె కొట్టుకోవడం వచ్చేటప్పటికి శైశవావస్థలో ఎక్కువ ఉంటుందన్నమాట. థైరాయిడ్ గ్రంథిక వికాస్, థైరాయిడ్ గ్రంథి అప్పుడు ఆ పరిపక్వతకు వస్తుందన్నమాట. ఆవాజ్ అంటే సౌండ్ అనమాట. శబ్దాలు మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుందంటే కిషోరి అంటే అమ్మాయిలు, అమ్మాయిల్లో పత్తలి సన్నగా ఉంటుంది. అబ్బాయిల్లో అయితేనే కిషోర్ అంటే అబ్బాయిలు, అబ్బాయిల్లో అయితే లావుగా ఉంటుందన్నమాట. మానసిక వికాస్, దీని గురించి క్రో అండ్ క్రో ఏమన్నారంటే సోలహ వర్షమే పూర్ణ వికాస్, పదహారు సంవత్సరాల కల్లా బాలుడు పూర్తిగా అభివృద్ధి చెందుతాడు మానసికంగా శారీరకంగా అని చెప్తారు. నబ్బే పర్సెంట్ వికాస్ కా శైశవావస్థ మే హోతా హై. ఇందులో ఏంటంటే తొంభై శాతం శైశవావస్థలోనే ఈ అభివృద్ధి, మానసిక అభివృద్ధి అనేది జరిగిపోతుంది. ఆ మిగిలిన బ్యాలెన్స్ మనకి kishoraavastha లో పూర్తవుతుందన్నమాట.
ఎక్కువ పర్సెంట్ శారీరకంగా మానసికంగా వికాస్ అనేది శైశవావస్థలోనే ఫాస్ట్గా ఉంటుందన్నమాట. माता पिता को चाहिए कि वे किशोरों की गतिविधियों पर छिपकर నజర్ రఖే. ఇప్పుడు ఈ వయసులో మనం తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లలకి తెలియకోకుండా వాళ్ళ యొక్క బిహేవియర్, ప్రవర్తన, ఇంకా ఈ రోజుల్లో అయితే అసలు చెప్పక్కర్లేదు, ఫోన్లకి శాంతం ఎడిట్ అయిపోతూ ఉన్నారన్నమాట. వాళ్ళు చేసేటటువంటి పనులు, అలాగే మత్తు పదార్థాలు సేవించడము, అవన్నీ కూడా మనం చాటును ఉండి గమనిస్తూ, अगर वो शराब सिगरेट जैसी नशीली वस्तुओं का सेवन करने लगे तो समय रहते उसका उपचार करना चाहिए. అందుకని అలాంటివి ఏమన్నా సేవిస్తూ చెడుదారులు పట్టేటట్టయితే వాళ్ళని మనం మంచి మార్గంలోకి మాటలతోటి తీసుకురావాలన్నమాట. ఇక్కడ మనకి ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే జీవన్ సాథి తలాష్నేకి ఉమ్ర హై, జీవితానికి తోడుని ఎత్తుక్కునే వయసు. ఘనిష్ట మిత్రతాకి ఆయు హోతి హై, డీరెస్ట్ ఫ్రెండ్స్ని ఎత్తుక్కునేటటువంటి వయసు. యవ్వనం ఊర్జాకి ఓరు బదల్తా హై, యవ్వనము శక్తి వైపుకి ప్రయాణం చేసే వయసు వయసు అన్నమాట. కిషోర్ వా కిషోరి kishoraavastha మే సంచరతే ఏవం బచ్చే దిఖనే కా ప్రయాస్ కర్తే హై. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఈ kishoraavastha లో కలిసి తిరగడం చేయడం అలాంటిది. వీళ్ళ మధ్య మనం ఇందాక చెప్పుకున్నాం కదా సెక్సువల్ లవ్ అనేది అది ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. దీనిలో మనం ముఖ్యంగా kishoraavastha అనేది వికాస్కి అవస్థలో మూడో స్టేజ్. ఇది పన్నెండు నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది. దీంట్లో అమ్మాయిలు గొంతు వచ్చేటప్పటికి చాలా మృదువుగా సన్నగా కోమలంగా ఉంటుంది. అబ్బాయిల గొంతు వచ్చేప్పటికి కర్కశంగా ఉంటుంది. అమ్మాయిల కంటే అబ్బాయిలు ఎక్కువగా పెరుగుదల, హైట్ పెరుగుతూ ఉంటారు. అట్లాగే ఇప్పుడు ఇక్కడ దంతాలు వచ్చేటప్పటికి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉంటాయి. అలాగే గుండె కొట్టుకోవడం అనేది నిమిషానికి డెబ్బై రెండు సార్లు ఉంటుంది. ఇది తుఫాన్కి అవస్థ అని చెప్పి, దివాస్వప్నకి అవస్థ అని, తర్వాత స్వర్ణయుగ్ స్వర్ణ కాల్ అని, ఇంకా స్వతంత్రతకి భావనకి అవస్థ అని, ఇలా రకరకాలుగా పేర్లు పెట్టారనమాట. ఈ దీంట్లో కనుక మనం మిత్రుల్ని వెతుక్కుంటూ ఉంటారు. ఈ మిత్రుల్ని స్నేహాలు మంచి స్నేహాలు అయితే కనుక అతని లైఫ్ మంచి దశకి వెళ్తుంది, లేదంటే స్పాయిల్ అయిపోతుంది అనమాట. నషా వైపు మొగ్గు చూపడము, అలాగే సెక్సువల్ లైఫ్కి అలవాటు పడటము, మాదక ద్రవ్యాల్ని సేవిస్తూ సిగరెట్లు, పాన్ పరాకులు ఇలాంటివన్నీ సేవించడం, ఇది చెడిపోవడానికైనా బాగుపడటానికైనా మంచి తరుణం అదేనమాట. ఇది kishoraavastha గురించి అన్నమాట. ఎక్కువగా ఊహాలోకాల్లో తిరుగుతూ ఉంటాడనమాట.
ఇప్పుడు దీని గురించి కొన్ని క్వశ్చన్స్ కూడా మనం చెప్పుకుందాము. ఇప్పుడు ఒకసారి కిషోరావస్థకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా చూసుకుందాం. kishoraavastha అపరాధ ప్రవృత్తి కే వికాస్ కా నాజుక్ సమయ హై అని దీన్ని ఎవరన్నారు అంటే గైసల్లా, హెడ్లరా, రాసా, వ్యాలంటీనా. దీనిలో అపరాధ ప్రవృత్తి గురించి చెప్పింది వ్యాలంటైన్ గారు అనమాట. kishoraavastha శైశవావస్థకి పునరావృత్తి అని ఎవరు చెప్పారు అంటే రాసా, బట్ట, న్యూమోన్ న్యూమెన్, బ్రిడ్జెస్. దీంట్లో చెప్పింది ఇది kishoraavastha శైశవావస్థ శైశవావస్థకి పునరావృత్తి అని చెప్పింది రాస్ అనమాట. kishoraavastha एक नया जन्म है, इसमें उच्चतर और श्रेष्ठतर मानव विशेषताओं का जन्म होता है. ఇది ఎవరు చెప్పారు అంటే జాన్ అండ్ సింప్సనా, గైసలా, స్టెన్లీ హాలా, గ్రీడ్ ఫ్రేనా. గిడ్ఫ్రే ఎవరు అన్నారు అంటే ఈ కొటేషన్ వచ్చి స్టెన్లీ హాల్ అని ఆయన అన్నారు అనమాట. kishoraavastha బడే సంఘర్ష తుఫాన్ విరోధికి అవస్థ. దీన్ని ఎవరన్నారు? స్కిన్నరా, స్టెన్లీ హాలా, ఈఐ కిల్పైట్రికా, థార్న్డైక్ అంటే స్టెన్లీ హాల్ అన్నారనమాట. కిస్ కిషోరు मनोवैज्ञानिक के पिता के नाम से जाना जाता है. కిసే కిషోరు మనోవైజ్ఞానిక్ కే పిత అంటే కిషోర మనోవైజ్ఞానికి తండ్రి ఎవరు అంటే స్టెన్లే హాలా, గెరిసనా, గైసెల్లా, థార్న్డైక్ అంటే స్టెన్లే హాల్. మనకి ఇక్కడ కిషోరావస్థలో ఎక్కువ ఆన్సర్లు స్టెన్లే హాలే ఉంటాయి ఎక్కువగా. మనుష్య के शरीर में हड्डियों की दो सौ छह कम से कम होती है. ఏ అవస్థలో మనిషి శరీరంలో ఎముకలు రెండు వందల ఆరు ఉంటాయంటే శైశవావస్థ, బాల్యావస్థ, kishoraavastha, ప్రౌఢావస్థ. దేంట్లో ఉంటాయంటే శైశవావస్థలో రెండు వందల డెబ్భై, బాల్యావస్థలో మూడు వందల యాభై, కిషోరావస్థలో రెండు వందల ఆరు అనమాట. kishoraavastha మన ఆన్సర్. కిషోరావస్థకి ప్రముఖ సమస్య హై. దీంట్లో ఉన్నటువంటి ప్రముఖ సమస్య ఏంటంటే వజన్ బడానేక, శరీరాన్ని పెంచుకోవడం, శిక్షకి సమాయోజనకి అచ్చే పరీక్ష పరిణామం దేనికి సమాయోజన దీంట్లో ఆన్సర్ అనమాట. క్రోధ సంవేగ్ की తీవ్రత కిస్ అవస్థ మే అధిక హోతీ హై. కోపము అనే సంవేగం ఏ స్టేజీలో ఎక్కువగా ఉంటుంది? బాల్యావస్థ, kishoraavastha, నన్ను ప్రౌఢావస్థ. ఈ నాలుగిట్లో ఏ అవస్థలో ఉంటుందంటే ఇక్కడ kishoraavastha. కిషోరావస్థలో హార్మోన్లు తేడా రావడంతో అక్కడ కోపము, చిరాకు ఎక్కువ వస్తాయన్నమాట బాలుల్లో.
బాల మనోవిజ్ఞాన్ కో కహా జాతా హై. బాల మనో మనోవిజ్ఞాన్ ఏమంటారంటే బాల వికాస్, బాల వివృద్ధి, మనోవిజ్ఞాన్ కోయి నహి, బాల వికాస్ అని అంటాం అనమాట. కౌన్సా సంవేగ్ హై. దీంట్లో సంవేగం ఏంటి అంటే భయ, క్రోధ, ఆశ్చర్యం, సభి ఇవన్నీ కూడా సంవేగాలే. భయం కానీ, కోపం కానీ, ఆశ్చర్యం కానీ అన్నీ సంవేగాలే. కాబట్టి మనకి ఫోర్త్ ఆన్సర్ సభి అన్నమాట. जिस स्तर पर सामाजिक मान्यता प्राप्त करने के लिए संघर्ष उत्पन्न होता है. సమాజంలో గౌరవాన్ని పెంచుకోవాలి అని ఏ స్టేజీలో సంఘర్షణ మొదలవుతుంది? బాల్యావస్థ, kishoraavastha, శైశవావస్థ, వృద్ధావస్థ. kishoraavastha లో జరుగుతుందన్నమాట. kishoraavastha హై. kishoraavastha ఏ ఎప్పుడు అంటే ట్వెల్వ్ టు ఎయిట్ అయినా, జన్మసే ఫైవ్, జన్మసే సాత్ కోయి నహి. kishoraavastha పన్నెండు నుండి పద్దెనిమిది సంవత్సరాలు టీనేజ్ అనమాట. కిస్ అవస్థ మే బచ్చే దివా స్వప్న की तरह ఉన్ముఖ హోతా హై. ఏ స్టేజీలో పిల్లవాడు పగటి కలలకి పగటి కళ్ళ కంటూ ఉంటాడు అంటే kishoraavastha, శైశవావస్థ, బాల్య నన్ను. kishoraavastha లో ఇతను పగటి కలలు కంటూ ఉంటాడు. కిస్ అవస్థ మే మనుష్య కా మానసిక వికాస్ పూర్ణ హోతా హై. మనిషి యొక్క మానసిక అభివృద్ధి ఏ స్టేజీలో పూర్తి అయిపోతుంది అంటే కిషోరు, బాల్య, శైశవ, ప్రౌఢ. kishoraavastha లో మనిషి యొక్క మానసిక వికాసం పూర్తవుతుంది. కిస్ అవస్థ మే బచ్చే అపనే సక్రియ సదస్యోం కే సమూహ మే రహతే హై. ఏ స్టేజీలో తను తన తోటి సభ్యులతోటి గ్రూపుల్లో ఉంటాడు అంటే కిషోర్, శైశవ్, బాల్య, ప్రౌఢ. కిషోర్ అనమాట. kishoraavastha లో తన సదస్యులతో, సభ్యులతోటి, తన ఫ్రెండ్స్ తోటి ఉంటూ ఉంటాడనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో నైన్త్ క్లాస్ హిందీ అని ఒక ప్లేలిస్ట్ ఉంది. ఆ ప్లేలిస్ట్లో మీకు అన్ని హిందీకి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి. అది డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడండి. దాన్ని కనుక క్లిక్ చేసుకుంటే హిందీకి సంబంధించినటువంటి వీడియోలు మొత్తం కూడా మీకు వస్తాయన్నమాట. దీన్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేసుకుంటే ఇవి బాగా గుర్తుంటాయి అన్నమాట. All the best. Thank you all of you.